ప్రభు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, మీరు తృప్తి నొందనంతగా నేను ధాన్యమును క్రొత్త ద్రాక్షారసమును తైలమును మీకు పంపించెదను. యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 19వ వచనము. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగముని రోజు మనము పరిశీలన చేయగలిగితే మన దేవుడు మన జీవితాల్లో ఎటువంటి మేలు చేస్తాడు, ఎటువంటి అద్భుతమైన కార్యాలు జరిగిస్తాడు, ఎటువంటి ఆశీర్వాదాలు ప్రభు మనకు అనుగ్రహిస్తాడు అంటే మనము వాటిని పొందుకున్నప్పుడు తృప్తిపరచబడినట్లుగా. ప్రియులారా, చాలామంది ఈ రోజుల్లో ఉదయం లేచి చాలా రాత్రి అగు వరకు కష్టపడుతున్నారు. అయినా వారి జీవితాల్లో వారికి సంతోషము లేదు, సంతృప్తి లేదు, ఆనందము లేదు. వారు పొందుకుంటున్నది అంటే వారి కష్టానికి తగినట్లుగా వారు పొందుకున్న ప్రతిఫలాన్ని బట్టి వారు సంతోషించలేకపోతున్నారు. నేను చాలా కష్టపడుతున్నాను, కానీ నాకు మిగిలేది కొంచెమే, నాకు వచ్చేది కొంచెమే, నేను ఊహించుకున్నది చాలా ఎక్కువ, కానీ నా జీవితంలో నేను ఊహించుకున్న దాని దగ్గరికి నేను చేరుకోలేకపోతున్నానని చెప్పి చాలామంది ఈరోజు వ్యక్తిగతముగా వారి చేతిలో కానీ, కుటుంబ జీవితంలో కానీ, కుటుంబ సంబంధాల మధ్యలో కూడా సంతృప్తి అయిన జీవితాన్ని, సంతోషకరమైన జీవితాన్ని చాలామంది కొనసాగించలేకపోతున్నారు. ఎందుకో తెలుసా? ఎందుకు అనంటే నిశ్చయముగా వారు తృప్తి నొందే అంతగా వారు పొందుకోలేకపోతున్నారు. కానీ మన దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మన జీవితాల్లో ఎటువంటి ఆశీర్వాదాలు కలుగజేస్తాడు, ఎటువంటి దీవెనలు ప్రభు ఈరోజు మనకు కలుగజేస్తాడు అనంటే మనము తృప్తి నొందినంతగా దేవుడు మనల్ని ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అవును ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీ జీవితంలో తృప్తి లేదేమో, నీ జీవితంలో తృప్తి లేదేమో, నువ్వెంత కష్టపడ్డా కూడా సంతృప్తి లేదేమో. చాలామంది అనుకుంటూ ఉంటారు, సంతృప్తి కలిగిన జీవితము ఉండాలి, మనకున్నది కొంచెమైనా కానీ అంటే దాన్ని మనము పొందుకున్నప్పుడు సంతృప్తి అయ్యేటట్లుగా మన జీవితం ఉండాలి అన్నట్లుగా ప్రతి విషయంలో కూడా సంతృప్తి కోసము ఈరోజు చాలా కష్టపడుతూ ఉంటున్నారు. మనము పెట్టే డబ్బుకు కరెక్ట్గా మనకు దొరకదు. కానీ ఏదైనా వస్తువు కొనాలన్నా లేదా షాపింగ్కి వెళ్ళి కొత్త బట్టలు తీసుకోవాలనుకున్నప్పుడు మనము పెట్టే ఖర్చుకి మనము సంతృప్తి అయ్యేటట్లుగా ఉంటే బాగుంటుంది అని చెప్పి చాలామంది వెతుకుతూ ఉంటారు. ఆ ప్రతి విషయంలో కూడా తృప్తి కొరకు ప్రతి ఒక్కరు కూడా ప్రయాసపడుతుంటారు. అయితే మన దేవుడు మన జీవితంలో తృప్తిని కలగజేసే దేవుడు. ఎంత తృప్తి అనంటే మనకు కావలసినంతగా. అవును ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు మనకు అనుగ్రహించే దేవుడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగంలో వ్రాయబడి ఉంటుంది కదా, మీరు అడుగు వాటి కంటేను ఊహించు వాటి కంటేను నేను మీకు అత్యధికముగా అనుగ్రహిస్తాను అని. దేవుడు మన జీవితంలో మనం ఎప్పుడు కూడా ఆయన మనము ఊహించిన దానికంటే అత్యధికముగా అనుగ్రహించే దేవుడై ఉన్నాడు. అవును, మన ఊహకు తక్కువగా ప్రభు ఎన్నడూ మన జీవితాల్లో చేయడు. మనం అడిగిన దానికంటే, మనము ఊహించిన దానికంటే అత్యధికముగా అనుగ్రహించే దేవుడై ఉన్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, శ్రేష్టమైన ప్రతి ఇవి కూడా పరసంబంధమైనదై తండ్రి అయిన దేవుని దగ్గర నుండి, జ్యోతిర్మయుడైన దేవుని యొద్ద నుండి మనకు వస్తూ ఉంటుంది. దేవుడు మన జీవితాల్లో సంపూర్ణమైన బహుమానాలిస్తాడు, శ్రేష్టమైన ఈవులనిస్తాడు. ఈ లోకపు తండ్రి బిడ్డకు ఆ రొట్టె అడిగితే రాతిని ఇవ్వడు కదా, చేపనడిగితే పామును ఇవ్వడము లేదు కదా. మరి మన పరలోకపు తండ్రి మన కోసము తన కుమారుణ్ణి మనకిచ్చిన దేవుడు ఆయన. అవును ప్రియులారా, ఆయన మరీ శ్రేష్టమైనవి మనకు అనుగ్రహిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు జీవాక్యము వినుచున్న నీ జీవితంలో తృప్తికరముగా నువ్వు జీవించలేకపోతున్నావేమో. ఏది చూసినా ఎటు చూసినా లోటు కనిపిస్తూ ఉందేమో, సంపూర్ణత కనిపించట్లేదేమో. అయితే ప్రభు సన్నిధికి రా. ప్రభు నిశ్చయముగా నీ జీవితంలో తృప్తి కలగజేసే దేవుడు. నిశ్చయముగా మనము గమనించినట్లయితే అక్కడ యేసయ్య గురించి నూతన నిబంధనలో అనేక మాటలు మనము విని ఉంటాం. యేసయ్య 3 రోజుల నుంచి విస్తారంగా మాట్లాడుతూ వాక్యాన్ని బోధిస్తూ ఉండగా అక్కడ కొండ మీద ప్రజలందరూ కూడా యేసయ్య మాటలు 3 రోజులు జాగ్రత్తగా విన్నారు. 3 రోజుల తర్వాత ఆ ప్రజలను పంపివేసే సమయము వచ్చినప్పుడు వారికి భోజనము పెట్టాలనే ఆలోచన కలిగి ఎవరి దగ్గరైనా ఏదైనా ఉన్నదా అని అడిగినప్పుడు ఒక చిన్న బాలుని దగ్గర 5 రొట్టెలు 2 చేపలు ఉంటాయి. ఆ 5 రొట్టెలు 2 చేపలను దేవుడు తన హస్తంలోనికి తీసుకొని ఆయన ప్రార్థించి ఆశీర్వాదముగా వారికి అనుగ్రహించాడు. అక్కడ రాయబడి ఉంటుంది ఏంటి అనంటే, వారు తిని తృప్తి నొందగా మిగిలిన ముక్కలు అని రాయబడి ఉంటుంది. నిజమే, దేవుడు ఏదైనా ఇస్తే అది మిగులునట్లుగానే ఇస్తాడు. సారెపాతు విధవరాలు జీవితంలో కూడా తమ సేవకుని మాట విని సేవకుని మాట చొప్పున చేసినప్పుడు తన జీవిత కాలమంతా, ఆ కరువు కాలమంతా కూడా తాను తృప్తి పొందినట్లుగా ఆ బుడ్డిలో నూనె అయిపోలేదు, ఆ తొట్టిలో పిండి అయిపోలేదు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, నిజమే, దేవుడు ఏది ఇచ్చినా కూడా తక్కువ చేసి ఇచ్చే దేవుడు కాదు. ఇశ్రాయేలు ప్రజలు అరణ్యములో నడుస్తున్నప్పుడు 40 సంవత్సరాలు కూడా వారికి ఏది తక్కువ కాలేదని రాయబడి ఉంది. నిజముగా దేవుడు మన జీవితాల్లో కొదువ లేకుండా ఆశీర్వాదాన్ని ఇచ్చే దేవుడు. అందుకే ఆయన అంటా ఉంటాడు కదా, సింహపు పిల్లలు లేమి కలిగి ఆకలిగా ఉంటాయి, కానీ యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కూడా కొదవై ఉండదని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు కొదవ చేసే దేవుడు కాదు. సమృద్ధి అయిన ఆశీర్వాదాన్ని ఇచ్చే దేవుడు, సమృద్ధి అయిన తన కృపను అనుగ్రహించే దేవుడు. ఆయన సమృద్ధి, ఆయన బహుమానాలను మనకు అనుగ్రహించే దేవుడు. కాబట్టి నిశ్చయముగా ఈరోజు ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని సన్నిధిలో నిలబడు. ఈరోజు నీ జీవితంలో కరువును చూస్తున్నావా? లేమిని చూస్తున్నావా? భయంకరమైన అనారోగ్యాన్ని అనుభవిస్తున్నావా? కొదువను అనుభవిస్తున్నావా? నువ్వు ఊహించిందంతా కూడా నీవు పొందుకోలేకపోతున్నావా? నీ జీవితంలో దాన్ని పొందుకోలేకపోతున్నావేమో. అయితే ఈరోజు ప్రభు చెంతకిరా, ఆయన పాదాలు పట్టుకో. నువ్వు తృప్తి పడునట్లుగా మేలుతో ఈరోజు ఆయన నీ హృదయాన్ని తృప్తిపరిచే దేవుడై ఉన్నాడు. నువ్వు తృప్తి నొందునట్లుగా దేవుడు నీ జీవితంలో సమృద్ధిని కలుగజేస్తాడు. నిశ్చయముగా అక్కడ మనము గమనించగలిగినట్లయితే, మీరు ఇప్పుడైనను దేవుని సన్నిధిలో ఉపవాస ప్రార్థన చేసినప్పుడు మీ జీవితంలో జరిగే గొప్ప కార్యము ఏంటంటే, మీ జీవితంలో జరిగే గొప్ప మేలు ఏంటంటే, నిశ్చయముగా మీరు తృప్తి నొందునట్లుగా నేను ధాన్యమును ద్రాక్షారసమును తైలమును మీకు పంపిస్తానని దేవుడు వాగ్దానము చేస్తున్నాడు. నిజమే ప్రియ సహోదరి సహోదరుడా, మనము తృప్తిపరచబడినట్లుగా దేవుడు ధాన్యాన్ని, ద్రాక్షారసాన్ని, తైలాన్ని, మనకు కావలసిన అవసరతలన్నీ కూడా ప్రభు మనకు అనుగ్రహించే దేవుడు. దేవుడు మనలను ఎటువంటి రీతిగా తృప్తిపరుస్తాడు అనంటే యెషయా గ్రంథము 58వ అధ్యాయము 11వ వచనాన్ని గనక మనము చదివినట్లయితే, యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును. నీవు నీరు కట్టిన తోటవలెను ఎప్పుడు ఉబుకుచుండు నీటి ఊటవలను ఉండెదవు అన్న వచనము ప్రకారము మనమెలా ఉంటాము అనంటే దేవుడు మనల్ని నిత్యము నడిపిస్తూ ఉంటాడు. నువ్వు నడవలసిన మార్గములో నేను నిన్ను నడిపిస్తానని వాగ్దానము చేసిన దేవుడు, ఆయన నడిపిస్తున్న మార్గములో మనము నడిచినప్పుడు దేవుడు మనల్ని ఏమి చేస్తాడు అనంటే మన క్షామ కాలములో కూడా, అంటే కరువు కాలములో కూడా ప్రభు మనల్ని తృప్తిపరిచే దేవుడై ఉన్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ప్రపంచమంతా లోటున్నా చాలామంది చెప్తూ ఉంటారు, ఇప్పుడు ఈ పనికి అంత ట్రెండ్ లేదు, ఈ పని చేస్తే అంత సక్సెస్ అవ్వలేము, ఈ వ్యాపారము చేస్తే కూడా అంత సక్సెస్ అవ్వలేము, ఈ కోర్సు నేర్చుకుంటే మనము విజయము సాధించలేము, ఇప్పుడు దీనికంత డిమాండ్ లేదు అన్నట్లుగా చాలామంది మాట్లాడుతూ ఉంటారు. నిజమే ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకములో ఉద్యోగరీత్యా భయంకరమైన పరిస్థితులుండొచ్చేమో. మీరు నేర్చుకున్న వాటికి ఈరోజు ఎవరు కూడా మీకు ఉద్యోగ అవకాశాలు ఇవ్వట్లేదేమో, లేదంటే చుట్టూ కూడా ప్రతికూలమైన అనుభవాలు ఉన్నాయేమో. ఈ ప్రతికూలమైన అనుభవాల్లో కూడా ఏమి చేసినా కూడా విజయము పొందుకోలేము అన్నట్లుగా, ఏదో ఒకటి అన్నట్లుగా ఈరోజు జీవాక్యము వినిచిన మీరు వెళ్ళిపోతున్నారేమో. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నడిపిస్తున్న మార్గములో ఈరోజు మీరు నడవండి. అది అరణ్యమైన, ఎడారి అయినా, ముళ్ళదారి అయినా కూడా ప్రభు మనకు తృప్తిని కలుగజేసే దేవుడై ఉన్నాడు. నిశ్చయముగా మన కోసము మేలు చేసే దేవుడై ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజలు దేవుడు నడిపిస్తున్న మార్గంలో వారు నడిపింపబడ్డారు. వారిని గూర్చి ఒక చక్కటి మాట నేను చదువుతూ వచ్చాను. బైబిల్ గ్రంథములో కాదు, ఒక పుస్తకములో రాయబడి ఉంది. ఏమని అనంటే, ఇశ్రాయేలు ప్రజలు ఆ మేఘాన్ని వెంబడిస్తూ నడుస్తున్నప్పుడంట వారితో పాటు ఆ వస్త్రాలు కూడా ఎదిగాయంట, వారితో పాటు చెప్పులు కూడా ఎదిగాయంట. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంటుంది కదా, వారి వస్త్రాలు చినిగిపోలేదు, వారి చెప్పులు తెగిపోలేదు. ఎలా అంటే వారు దేవుడు నడిపిస్తున్న మార్గములో నడిపింపబడ్డారు కాబట్టి దేవుడు వారికి ఎడారిలో సమృద్ధి నీరును దయచేశాడు. వారికి ఏ కొదవ లేకుండా దేవుడు పగలు మేఘస్తంభముగా, రాత్రి అగ్నిస్తంభముగా ఆయన వారికి తోడయ్యున్నాడు. నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నడిపిస్తున్న మార్గమది. దేవుడు నడిపిస్తున్న మార్గము అది అరణ్యమైనప్పటికీ, ఎడారి అనుభవము అయినప్పటికీ, నీకు తెలియని అనుభవము అయినప్పటికీ, ఎవరు కూడా ఆ మార్గములో అప్పటి వరకు వెళ్ళకపోయినప్పటికీ, దానికన్నా సులభంగా నువ్వు నీ గమ్యాన్ని నువ్వు చేరుకోగలిగినప్పటికీ, ప్రభు నడిపిస్తున్న మార్గములో నువ్వు నడిచినప్పుడు ఆయన క్షామ కాలమున కూడా నిన్ను తృప్తిపరిచే దేవుడై ఉన్నాడు. నీ ఎముకలను బలపరిచే దేవుడై ఉన్నాడు. నువ్వెలా ఉంటావో అనంటే నీరు కట్టిన తోటవలే, ఎప్పుడు ఉబుకుచున్న నీటి ఊటవలే ఉంటావు. నీరు కట్టిన తోట ఎలా ఉంటుంది అనంటే పచ్చగా, ఫలభరితముగా, అనేకులకు మేలుకరముగా, అనేకులకు ఆశీర్వాదకరముగా ఉంటుంది. కాబట్టి అట్టి రీతిగా ప్రభు ఈరోజు ఈ వాక్యము వినుచున్న నిన్ను నిలబెడతానని వాగ్దానము చేయుచున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నడిపిస్తున్న మార్గములో నువ్వు నడిపింపబడు. క్షామకాలమున కూడా ఆయన నిన్ను తృప్తిపరుస్తాడు. అదే విధముగా యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 24వ వచనాన్ని గనక మనము చూస్తే, అలసి ఉన్న వారి ఆశను నేను తృప్తిపరుస్తానని ప్రభు వాగ్దానము చేస్తున్నాడు. ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు అలసిపోయి ఉన్నావా? ఇంకా నీ జీవితములో నేను ముందుకు కొనసాగింపబడలేను, ఎంతో కష్టపడ్డాను, ఎంతో నమ్మకముగా పనిచేశాను, కానీ నేను మోసపోయాను, నేను తృణీకరింపబడుతున్నాను, అందరి చేత విసర్జింపబడుతున్నానని మీ జీవితంలో అలసిపోయిన స్థితిలో ఉన్నావేమో. ప్రియ సహోదరి సహోదరుడా, పరిగెత్తి పరిగెత్తి ఇక నేను జయించలేను, నా వల్ల కాదు, నేను ఇంకా ముందుకు కొనసాగింపబడలేను, నా జీవితం అయిపోయింది అనుకున్న పరిస్థితిలో ఉన్నావా? అయితే దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. అలసి ఉన్నావా? ప్రభు పాదాలు పట్టుకొని ప్రభు సన్నిధిలో నువ్వు చేయాల్సిన ప్రయత్నాలన్నీ చేసి ఉన్నావేమో. ఈరోజు అలసిపోయావేమో. దేవుని పాదాలు పట్టుకొని ప్రభు సన్నిధిలో మోకరించి కన్నీరు కార్చి ప్రార్థన చేయి. ప్రభు నీ ఆశను తీర్చి నీకు ఆయన సంతృప్తిని కలుగజేస్తాడు. అందుకే కీర్తనాకారుడు 107వ సంకీర్తన 9వ వచనములో ఈ విధముగా వ్రాశాడు, ఏలయనగా ఆశ కలిగిన ప్రాణాన్ని ఆయన తృప్తిపరుస్తాడు అని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని మీద ఆశ పెట్టుకోండి. నిశ్చయముగా రాయబడి ఉంటుంది కదా, ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొనుము, ఆయన యొద్ద కృప దొరుకును అని. అవును, దేవుని మీద ఆశ పెట్టుకోండి. కానీ మనుషులపైన ఆశ పెట్టుకున్నప్పుడు మనము కృంగిపోతూ ఉండొచ్చు, నిరుత్సాహపడుతూ ఉండొచ్చు, లేకపోతే మనము తృప్తిపరచబడకపోతుండొచ్చు, సంతృప్తిగా మనం ఉండలేకపోతుండొచ్చు. ఎందుకంటే మనము ఊహించిన దానికంటే, మనం అడిగిన దానికంటే అధికముగా దేవుడు మాత్రమే ఇవ్వగలుగుతాడు. ఆయన మాత్రమే మన జీవితంలో అద్భుతాలు చేయగలుగుతాడు. కాబట్టి ఈ లోకము వైపు చూసినప్పుడు మనము కృంగిపోవచ్చు. కానీ దేవుని వైపు ఆశ కలిగి చేతులెత్తినప్పుడు మాత్రం మనం ఎప్పుడు కూడా కృంగిపోడు. దేవుడు ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు. అందుకే కీర్తనకారుడు అంటుంటాడు కదా, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లుగా దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నదని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని మీద ఆశ పెట్టుకోండి. ప్రతి విషయంలో కూడా దేవుడు నీ పరిస్థితిని మార్చగలుగుతాడు. దేవుడు నిన్ను ఆశీర్వదించగలుగుతాడు. నీ జీవితంలో అద్భుతాలను చేయగలుగుతాడు. ప్రభు మీద ఆశ పెట్టుకున్నట్లయితే నిశ్చయముగా ఆయన మిమ్మల్ని తృప్తిపరుస్తాడు. మత్తయి సువార్త 5వ అధ్యాయము 6వ వచనములో వ్రాయబడి ఉంటుంది, నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడతారని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, నీతి కొరకు కొన్నిసార్లు ఆకలితో ఉండవలసి వస్తుందేమో, లేమి కలిగిన పరిస్థితులను చూడవలసి వస్తుందేమో, వ్యతిరేకతలు, నిందలు, అవమానాలను చూడవలసి వస్తుందేమో. అయినా నీతిని విడిచిపెట్టకండి. దేవుడు నిశ్చయముగా గొప్ప బహుమానాన్ని మనకు కలగజేస్తాడు. నీతి కలిగి యథార్థమైన హృదయము కలిగి ఉండండి. నీతి కొరకు దేన్నైనా విడిచిపెట్టడానికి సిద్ధముగా ఉండండి, కానీ నీతిని విడిచిపెట్టొద్దు. నీతి కలిగి ఉండండి. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడతారని దేవుని వాక్యము సెలవిచ్చిన ప్రకారము మీకు సమృద్ధి అయిన సంతృప్తిని మీ జీవితంలో దేవుడు మీకు అనుగ్రహించాలని ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలంలో ఉన్నా కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ సర్వశక్తివంతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఎంతో అద్భుతమైన రీతిగా ఈరోజు మీరు మాతో మాట్లాడారు. అయ్యా, ఈరోజు ఎంతమంది జీవితాల్లో తృప్తి లేకుండా ఉన్నారో వారందరినీ జ్ఞాపకము చేసుకోండి. అయ్యా, తృప్తి కలుగజేసే దేవుడవు. అయ్యా, మేము తృప్తి నొందునట్లుగా మాకు ఆశీర్వాదాలు దయచేస్తానని వాగ్దానము చేశారు. ప్రభువా, ఈ వాక్యము వినిచిన నీ బిడ్డలు ఏ విషయంలో తృప్తి లేకుండా జీవిస్తున్నారో కానీ ఈరోజు నీ వైపు చేతులెత్తుతున్నారు. తండ్రి, నీ బిడ్డల జీవితాల్లో సమృద్ధి అయిన ఆశీర్వాదాలు దయచేయండి, శ్రేష్టమైన దీవెనలు దయచేయండి, అత్యధికమైన ఆశీర్వాదాన్ని కలగజేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటం చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరికీ శీఘ్రమైన స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించమని వేడుకొనుచున్నాం. అయ్యా, విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ఈ సమయంలో సహోదరి నిమిషాప్రియ కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, బిడ్డ జీవితంలో విధించబడిన మరణ శిక్ష నుంచి బిడ్డను తప్పించమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఆ మరణ శిక్ష తప్పించబడడానికి ప్రయత్నాలు చేస్తున్న ప్రతి బిడ్డకు సహాయం దయచేయండి. ఆ మరణ శిక్ష తప్పింపబడడానికి అడ్డుగా ఉన్న ప్రతి అడ్డంకిని కూడా మీ పరిశుద్ధ నామమున లయపరిచి బిడ్డకు మీరు తోడుగా ఉండి తనను సంతోషముగాను క్షేమముగాను సజీవముగాను తన కుటుంబ సభ్యుల మధ్యకు చేర్చమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి. ప్రతి బిడ్డను మీ దీవెన ఆశీర్వాదాల చేత తృప్తిపరచమని వేడుకొనుచున్నాం. ఏ బిడ్డ ఏ అక్కర ఏ అవసరత ఏ కన్నీటితో మీ వైపు చూస్తూ వారి ప్రార్థన విజ్ఞాపనలను తెలియజేసినారో వాటన్నిటినీ ఈరోజు మీరు అంగీకరించి ఆలకించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యముగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.